మీరు ఒప్పుకునే ఒప్పుకోకపోయినా వచ్చేటువంటి ఏప్రిల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా ఒక పార్టీ అభ్యర్థిగా మిమ్మల్ని కలవడానికి ఒక ఆత్మీయ సమ్మేళనం వేదికను ఏర్పాటు చేసి ఇక్కడ ఆహ్వానించి మీతో వేదిక పంచుకోవడానికి, మనసు పంచుకోవడానికి, ఆలోచనలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సోదరులు పవన్ గారికి, అనిల్ గారికి, మరొక సోదరులు శంకర్ గారికి, పాత్రికేయ మిత్రులకి, విచ్చేసినటువంటి అధ్యాపక బృందానికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. వక్తలందరూ చెప్తూ ఉన్నారు, యాక్చువల్గా ఎక్కడ అరైవ్ అవుతున్నాం మనకు అర్థం కాల. Different people they have different perception towards the life and the profession. ఒక్కొక్కరి వృత్తి పట్ల ఒక్కొక్క రకమైనటువంటి దృక్పథం ఉంది, ఒక్కో రకమైనటువంటి ఆలోచన ఉంది, మిక్సప్ అవుతాను ఐడియాస్. ఓ డ్యాన్స్ మాస్టర్ వస్తాడు, మాకు డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టిండి అంటాడు. This is not the thing. యాక్చువల్గా ఒక ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ఆ ప్రభుత్వాధినేతగా ఒక ముఖ్యమంత్రి ఉంటాడు. ఒక ముఖ్యమంత్రి అనేవాడికి, ఒక మంత్రి అనేవాడికి, ఒక ఎమ్మెల్యే అనేవాడికి, ఒక సర్పంచ్ అనేవాడి ఆలోచన విధానం ఎప్పుడు కూడా సమాజం పట్ల ఒక దైవకార్యం చేస్తున్నాం, వీళ్ళందరూ మా బిడ్డలు అనే ఆలోచన ఉన్నప్పుడే మంచి జరుగుతుంది. అట్లా కాకుండా వీళ్ళంతా ఓటర్లు, వీళ్ళు ఓటర్లుగా మాత్రమే మేము చూడాలా. వచ్చే 5 సంవత్సరాల మధ్య కాలంలో ఒక 2-3 లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, అప్పుడు ఓటు వేయించుకోవాలా. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఓటేసేటువంటి ఒక వ్యవస్థ ఉంది మనకి, ప్రజాస్వామ్య వ్యవస్థ. ఆ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ వీళ్ళని ఓటర్లుగా ఓటేయించుకోవడం ఎట్లా అనే ఆలోచనతో పరిపాలన కొనసాగిస్తే ఏదైతే అనర్థాలు జరుగుతాయో, గడిచిన 4 సంవత్సరాల 8 నెలల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు అక్షర సత్యం పొల్లుపోకుండా అమలు చేసినటువంటి పరిపాలనా విధానమే ఇటువంటి కష్టాలకు కారకుడైనాడని చెప్పేసి నేను బలంగా నమ్ముతా ఉన్నాను. అది ఈ రోజులు మొదలవల. వీళ్ళ తండ్రి గారు స్వర్గీయ దివంగత నేత మహానేత రాజశేఖర రెడ్డి గారు అంత ఇంతో ఆయన కొద్ది పాపం కష్టాలలో నుంచి పెరిగినాడు కాబట్టి, నాయకుడిగా కష్టాలు చూసినాడు కాబట్టి కొద్ది వరకు మనసుతో ఆలోచన చేయగలిగినాడు. కానీ end of the day second consecutive election as a chief minister of ఆంధ్రప్రదేశ్గా ఆయన ఎదుర్కోబోయేటప్పుడు కూడా ఎప్పుడు కూడా నేను ఇన్ని పెన్షన్లు ఇచ్చినాను, ఇన్ని ఇళ్ళు ఇచ్చినాను, ఇంతమంది ఓటర్లు ఉన్నారు దీనిలో, నాకు వీళ్ళు ఓట్లు వేస్తారనే ఆలోచన ఉంది. అది కాదు. ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో శాశ్వతమైన ప్రక్రియ మార్పు అనేది మాత్రమే. నేను కాదు, మీరు కాదు. ఈ మార్పు అనేది సవ్య దిశలో పోవాలనే ఆలోచన అనేది పాలకులకు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ రోజున ప్రైవేట్ టీచర్స్ని అడ్రస్ చేయాలి మేము. ప్రైవేట్ టీచర్స్కి ఒక కష్టం ఉంది.
ప్రైవేట్ టీచర్స్ కష్టం ప్రైవేట్ టీచర్స్కి ఉంది, గవర్నమెంట్ టీచర్స్ కష్టం గవర్నమెంట్ టీచర్స్కి ఉంది. మీకు ఈ రోజున మాకు ఎన్నికల సమయం వచ్చేసింది కాబట్టి మీ కాళ్ళకు కడియాలు పెడతాం, నడుముకు వడ్డానం పెడతాం, ముక్కుకు ముక్కు పుల్ల పెడతామని చెప్పేసి వెళ్ళిపోవచ్చు మేము. But they are not practical. ఒకటి మాత్రం ఈ వేదిక మీద నుంచి హామీ ఇవ్వగలుగుతాం. గడిచిన 4 సంవత్సరాల 8 నెలల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి అధ్యాపక బృందానికి, అధ్యాపక వృత్తిలో ఉన్నటువంటి ఒక సమాజానికి ఏవైతే కష్టాలు మిగిల్చినాడో అటువంటి కష్టాలు అయితే మేము ఇవ్వం. బ్రాందీ షాపుల దగ్గర బ్రాందీ షాపులు నిర్వహించుకోవడం ప్రభుత్వ టీచర్లకి, అదే రకంగా ప్రభుత్వ స్కూల్లో పోయేసి బాత్రూములు కడగడం, ఇవన్నీ ఈ పనులు అయితే మేము తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే మాత్రం ఖచ్చితంగా చేయని మా ముఖ్యమంత్రి గారికి చెప్పాను. అంతేకాకుండా జీవితంలో మార్పులు అనేటివి ఒక్కొక్కరు ఒక ఆలోచన విధానం ఉంటుంది. బేసిక్గా టీచర్లు అనేవాళ్ళు ఎన్నికలు నిర్వహించుకునేటప్పుడు చాలామంది పోస్టల్ బ్యాలెట్ ఇవ్వాలంటే కూడా డబ్బులు తీసుకున్నారని ఒక అపవాదం ఉంది. ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తే డబ్బులు తీసుకున్నారని అపవాదం ఉంది. వ్యవస్థల పతనానికి నాంది ఆ డబ్బులు తీసుకొని ఓటు ఇచ్చేటువంటి కార్యక్రమంలో మొదలవుతుందనేది వాస్తవం అని మీరు అందరూ ఫస్ట్ చైతన్యం తెచ్చుకోవాలి. ఆ 2000, 3000, 5000 డబ్బులు ఇస్తారు. ఎప్పుడైతే మిమ్మల్ని చూడాల్సినటువంటి కోణం పాలకులకి, మా బిడ్డలు రా వీళ్ళు, వీళ్ళకి మేము బాగా చూసుకోవాలా, మా ఇంట్లో మా భార్యనో పిల్లలనో ఏ రకంగా చూస్తామో వీళ్ళందరినీ అదే రకంగా ప్రేమగా చూసుకోవాలా, వీళ్ళ జీవితాల్లో కష్టాలు రాకుండా చూసుకోవాలా, వీళ్ళ జీవితంలో వాళ్ళు పనిచేయరు, ఎవరైనా పని చేద్దాము స్పందిస్తామంటే కూడా పని చేయనటువంటి ప్రభుత్వం. అంటే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని మీకు స్పష్టంగా తెలియజేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాను నేను. అందుకనే చెప్తున్నాను, ఈ ప్రభుత్వం యొక్క మనుగడ మనందరి జీవితాల్లో దుర్భరమైనటువంటి పరిస్థితుల్ని తలెత్తింది, ఇది కంటిన్యూ చేస్తుంది, మరింత రెచ్చిపోయేటువంటి విధానం ఉంటుంది. మరొకసారి మీరు అవకాశం ఇస్తే అని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే దాదాపు సుదీర్ఘకాలం పాటు నేను మాట్లాడినప్పుడైనా కొన్ని అంశాలు మీకు అర్థమవుతూ ఉంటాయి, ఎందుకంటే చదువుకున్నటువంటి విఘ్నులు కాబట్టి. అది అసలు ఈ మనిషికి ఈ సమాజం పట్ల అవగాహన ఉందా లేదా, సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల జీవన విధానం పట్ల కానీ, వాళ్ళ సమస్యల పట్ల కానీ, వాళ్ళ ఆలోచన విధానం పట్ల కానీ అవగాహన ఉందా లేదా అనేటువంటి ఒక ఆలోచన అయితే ఈ 2-3 నిమిషాలు 4 నిమిషాలు మాట్లాడినప్పుడైనా మీకు కొద్ది వరకైనా అర్థమై ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. సుదీర్ఘకాలం పాటు ఉన్నటువంటి 20 ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా మీ అందరికీ అప్పీల్ చేస్తూ ఉంటాను, ఈసారి తప్పు చేయొద్దండి, అవకాశాన్ని కోల్పోవద్దండి. ఈ ప్రాంత అభివృద్ధి కావచ్చు, అందరి జీవితాల్లో మార్పు వస్తుంది అని చెప్పి మేము నమ్మబలకచ్చు ఎన్నికల్లో పోయేటప్పుడు. అందరి జీవితాల్లో కాకపోయినా అన్ని వర్గాల జీవితాల్లో అయితే ఖచ్చితంగా మార్పు తెచ్చేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందుకనే చెప్తున్నాను, నిర్మాణాత్మకంగా ఆలోచన చేసేటువంటి వాళ్ళని, మిమ్మల్ని మనస్ఫూర్తిగా మనుషుల కింద చూసేటువంటి వాళ్ళని, మీ ఇళ్లలో కష్టం రాకుండా కాపాడుకోవాలని ప్రయత్నం చేసేటువంటి నాయకత్వాన్ని, పార్టీల్ని నమ్మండి అని చెప్పేసి మీ అందరినీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా మీ అందరికీ ఒకటే చెప్తున్నాను ఈ వేదిక మీద, మీ ప్రతి కష్టంలో కూడా మేము స్పందించడానికి, మీతో పాటు ఉండడానికి ఖచ్చితంగా ఉంటాం. ఆ సమస్యలు పరిష్కారం చేసేటువంటి దిశగా కూడా మీతో కలిసి అడుగులేయడానికి సిద్ధంగా ఉంటాం. మాకు అవకాశం వచ్చిన రోజున ఖచ్చితంగా మీ సమస్యల్ని ప్రస్తావించి అవసరమైతే దానికి పరిష్కారం కూడా మేమే చేసే విధంగా అవకాశాలను కూడా మలుచుకునేటువంటి దిశగానే ఆలోచన చేస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా వేదిక మీద నుంచి తెలియజేసుకుంటూ ఈ రోజున అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్. Happiness is the index. సంతోషమే ఒక సూచికగా వీళ్ళ జీవన ప్రమాణాలు మార్చాలనే ఆలోచన పాలకులు రావాలంటే అభద్రతా భావం ఉండకూడదు. ఎన్నికలప్పుడు ఎందుకు డబ్బులు ఇస్తారంటే నాయకులకు ఉన్నటువంటి అభద్రతా భావం, మళ్ళీ అధికారం లేక రాలేమో అనే అభద్రతా భావం, ఇవన్నీ కూడా వెంటాడుతూ ఉంటాయి. ఈ రోజున ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు మీ మీ కష్టాలు చెప్తూ వచ్చినారు. డిఎస్సి గురించి కావచ్చు, మెగా డిఎస్సి గురించి కావచ్చు, వీటన్నిటి గురించి కావచ్చు. కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, చదువుకున్నటువంటి పిల్లలైతే తల్లిదండ్రులు ఒత్తిడి పెట్టైనా చదివిస్తూనే ఉంటారు. ఎకనామిక్స్ అంటే ఏంటంటే డిమాండ్ అండ్ సప్లైకి మధ్యలో ఉండే గ్యాపే ఎకనామిక్స్. అదే రకంగా సొసైటీకి ఉన్న ఎకనామిక్స్ కూడా అదే. ఆర్థికపరమైనటువంటి అంశాలు కాకుండా ఒక స్కూల్లో నుంచి పిల్లలు ఎంతమంది చదువుకొని బయటకు వస్తున్నారు, వాళ్ళకి ఎంతమంది ఉద్యోగం వస్తుంది, ఎంతమంది సెల్ఫ్ ఎంప్లాయ్ ఎదగలుగుతున్నారు, ఎంతమంది ఇన్నోవేటివ్గా థింక్ చేసేసి ఆపర్చునిటీస్ని ఎక్స్ప్లోర్ చేయగలరు అనేదే జీవన విధానం. దీంట్లో మీరు ఎక్కడైతే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో if you give the best of the output, మీ దగ్గర నుంచి బయటకు పోయినటువంటి విద్యార్థులు ఎస్టాబ్లిష్డ్ లైఫ్ లీడ్ చేయగలుగుతారో, ఆపర్చునిటీస్ బెటర్గా ఎక్కడ ఎక్స్ప్లోర్ చేయగలుగుతారో ఆ విద్యా సంస్థకైతే కొద్దిగా ఫాలోయింగ్ పెరుగుతూ పోతుంది. This is the usual trend. అక్కడ ఆర్థిక పరిపుష్టి కూడా కొద్దిగా బాగుంటుంది కాబట్టి they can క్యాటర్. ఇప్పుడు ధైర్యంగా పవన్ చెప్పగలిగినాడు, మీ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ మీద you can take care of your health insurance అని. పాపం అదే సిద్ధారెడ్డిని చెప్పండి చెప్పలేడు, ఎందుకంటే he cannot take care of his own health insurance. సమస్య ఆడే వచ్చేది. అంటే ప్లేయర్స్ ఉంటారు దీంట్లో. ఈ ప్లేయర్స్ అందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే the other way ఎక్కడో ఒక చోటైతే ఎంప్లాయ్మెంట్ ఒక ఆర్గనైజేషన్ ప్రైవేట్ సెక్టర్లో అయినా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కాగలుగుతుంది. బేసిక్ ఇన్స్టింక్ట్ ఏమంటే గవర్నమెంట్ సెక్టార్లో ఏదైతే ఉందో గవర్నమెంట్ సెక్టార్లో ప్రభుత్వాలకి పాలకులకి చిత్తశుద్ధి లేకపోవడం, డబ్బు ధనార్జనే ధ్యేయంగా పాలకులు పనిచేయడం వల్ల వచ్చేటువంటి కార్యక్రమాలే నాడు నేడు కావచ్చు. ఇవన్నీ కూడా ఇండియన్ పాలిటిక్స్లో నల్లధనం లేకుండా ఎన్నికలు నిర్వహించుకోలేకపోవడం, లేదంటే పార్టీలు నడవలేకపోవడము, నడపలేకపోవడం, ఇవన్నీ కూడా ఒక ఆలోచన. కాబట్టి ఈ నాడు నేడు అనేది ఒక తంతుగా చేసేసి ఏదో ఐవాష్ ప్రోగ్రామ్ కింద పెట్టేసి పిల్లల్ని మళ్ళీ ప్రైవేట్ సెక్టర్లోనే బాగా చదువుకుంటారనే ఆలోచన కల్పించేసి ప్రైవేట్ సెక్టర్ని కూడా ఫీడ్ చేస్తున్నారు.
ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా కూడా ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో దాదాపు కోట్ల మంది ప్రజలు, ఇక్కడ దాదాపు 130-135 కోట్ల మంది ప్రజలు బతుకుతున్నారు దేశంలో. ఈ రాష్ట్రంలో అయితే 5 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. అంటే దాదాపు 7 కోట్లు 8 కోట్ల మంది జనాభా ఉండొచ్చు. అంటే వీళ్ళందరూ కూడా బతకాలనే క్రమంలో వీళ్ళందరికీ విద్యా వ్యవస్థని ఏర్పాటు చేయాలా, ఆరోగ్య వ్యవస్థలను ఏర్పాటు చేయాలనే క్రమంలో government may not be in a position to cater the needs of the people. ప్రజల అవసరాలు తీర్చేటువంటి పరిస్థితులు ఉండవు. అక్కడే ప్రైవేట్ సెక్టర్ అనేది ఎమర్జ్ అవుతుంది. ఈ ప్రైవేట్ సెక్టర్ ఎమర్జ్ అయిన తర్వాత it should flourish, తప్పనిసరి పరిస్థితి. మేము స్టైల్గా చెప్పచ్చు, పాలకులు విద్యా వ్యవస్థ సమూలమైన మార్పులు చేస్తాము, విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొస్తాము, ప్రభుత్వ పాఠశాలలు మాత్రమే ఉంటాయని దమ్ము ధైర్యం ఏ పాలకుడికైనా ఉంటే అప్పుడు కొద్ది వరకు మార్పులు వస్తాయి. అప్పుడు మీ అందరికీ కూడా ఉద్యోగాలు రావచ్చు మెరిట్లో అయితే, అదర్వైజ్ రిజర్వేషన్స్లో అయితే. అది కాకుండా మేము కాంప్లెక్సిటీ పెట్టుకొని అవసరాలు ఉన్నప్పుడేమో మేము ఇది తెస్తామని చెప్పేసి అవసరం తీరిపోయిన తర్వాత సిపిఎస్ రద్దు చేస్తాం, అదేది ఉందన్న వారంలో చేస్తామని నాకు అవగాహన లేకుండా చెప్పేసినాం అనేటువంటి దరిద్రం కొట్టు ముఖ్యమంత్రి వ్యక్తులు ముఖ్యమంత్రులు అవుతే పరిపాలన కార్యక్రమం చూస్తాను. నేను చేస్తున్నటువంటి నాకు ఇది అకాడమిక్ ఇంట్రెస్ట్ అయితే కాదు, నా ప్రొఫెషన్ అయితే కాదు. ఈవెన్ ఆఫ్టర్ that నేను కొంచెము నోటీస్ చేసినటువంటి సమస్యలు. అమ్మఒడి ఏం చేస్తాడో, అమ్మఒడికి డబ్బులు వేస్తా అంటాడు, వాళ్ళు పోయి స్కూల్లో కట్టాలంటారు. ఈ స్కూల్ వాళ్ళకి పాపం డబ్బులు ఆ టయానికి రాకపోతే వీళ్ళ చేతి నుంచి ఆడోసాట అప్పులు వేసి తిప్పలు పడో ఏదో వడ్డీలు తెచ్చో కట్టాల. చిన్న చిన్న ప్లేయర్స్ అంతా ఏమైపోతారంటే అక్కడ ఎగిరిపోతూ ఉంటారు. వాళ్ళ టీచర్స్కు జీతాలు సకాలంలో ఇవ్వలేరు. ఒకవేళ ఆ ప్లేయర్ ఎగిరిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ఎంప్లాయ్మెంట్ కూడా ఎగిరిపోతూ ఉంటుంది. These are the problems. దీన్ని కరెక్ట్గా అడ్రస్ చేయగలిగినటువంటి ప్రభుత్వాలు, పాలకులు, ఆలోచన విధానంలో స్పష్టత ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏర్పడితే మాత్రమే దీంట్లో మార్పులు వస్తాయని చెప్పేది కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. బేసిక్గా ఇప్పుడు కాకపోయినా ఇంకా 100 సంవత్సరాల తర్వాత అయినా కానీ మానవాళి మనుగడ, మానవాళి దృక్పథం ఏమంటే one man's revolution is another man's terrorism అని. ఒకటి విప్లవం ఎప్పుడు తీవ్రవాదమే. మీరు విప్లవంలో భాగస్వాములు అవుతున్నారంటే ప్రభుత్వానికి తీవ్రవాదం కింద కనపడుతుంది. అందుకని మీరు సిపిఎస్ పోయినప్పుడు కూడా మిమ్మల్ని లాఠీ చార్జ్ చేయడము, అంగన్వాడీలు పోతే రోడ్డు ఎక్కితే వాటర్ క్యాన్లు ఉపయోగించడం ఇవన్నీ జరిగినాయి. ఇది నిరంతర పోరాటం. కాకపోతే మీరు ఎవరైతే ఉన్నారో ఈ రోజున ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలం ముందు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మాయ మాటల్ని నమ్మినారు, మోసపోయినారు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి అవకాశం అంటే ఒక్కసారి అవకాశం ఆయనకి ఇస్తే మన జీవితాల్లో ఎన్ని దెబ్బలు తింటామనే ఆలోచన లేకుండా ఎమోషన్స్తో ఓటింగ్ చేసినారు. ఎప్పుడు థింక్ ట్యాంక్గా ఉండేటువంటి వాళ్ళు, ప్రత్యేకించి మిమ్మల్ని ఎందుకు టార్గెటెడ్గా ఈ మాటలు చెప్తున్నానంటే మేధావి వర్గం, 10 మందికి విద్యాబుద్ధులు చెప్పేటువంటి వర్గం, ఆలోచన చేయగలిగినటువంటి వర్గం, ఆశల్ని చిగురింపజేయగలిగినటువంటి ఆలోచనని చొప్పించగలిగినటువంటి వర్గం కాబట్టి మీ అందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నాను. సరైనటువంటి ఆలోచన విధానం మనలో రానంత వరకు కూడా ఈ వ్యవస్థలో మార్పులు వస్తాయని, మన కష్టాలు తీరుతాయని ఆలోచన చేయొద్దండి.
ఈసారైనా ఎన్నికలను ఎదుర్కొని పోయేటువంటి క్రమంలో సరైనటువంటి ఆలోచన విధానంతోనే, ఒక స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతోనే ఈ కష్టాలను దూరం చేయగలిగినటువంటి ప్రభుత్వాలు కానీ నాయకత్వాలు కానీ ముఖ్యమంత్రి అవుతేనే ఈ రాష్ట్రంలో మనకున్నటువంటి కష్టాలు కొద్దిమేరైనా తీరగలుగుతాయనేది వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోమంటాను. ఇందాక ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పున్నారు. ఏమంటే ఒక కియా కావచ్చు, అదే కాకుండా హంద్రీనీవాలో చెర్లోపల్లి నీళ్లు కావచ్చు. మేము చిన్నపిల్లలప్పుడు చూస్తే అందరికి పండ్ల మీద పచ్చ ఉండేది, గారు ఉండేది, ఫ్లోరైడ్ సమస్య ఉండేది. స్లోలీ అది వ్యానిష్ అవుతా పోయింది, అక్కడ ఎరాడికేట్ అయింది. అదే రకంగా చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి ఈ మున్సిపాలిటీకి నీళ్లు కేటాయించినారు గత ప్రభుత్వ హయాంలో. 4 సంవత్సరాల 8 నెలల కాలమైనా కూడా ఈ ప్రభుత్వము చోద్యం చూస్తూ అజ్యూర్డ్ వాటర్ ఉన్నటువంటి నీటిని కూడా డ్రా చేయలేనటువంటి పరిస్థితుల్లో పరిపాలన కొనసాగిస్తూ ఉంది. అదే నదీ జలాలు ఇక్కడికి తీసుకొస్తే ఏదైతే చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ద్వారా ఈ మున్సిపాలిటీకి నీళ్లు తీసుకొచ్చేటువంటి ఒక పంపింగ్ సిస్టమ్ ద్వారా తీసుకొస్తున్నారు, గ్రావిటీ మీద రన్ కాదు. దాదాపు ఇక్కడ నెలకొచ్చే కరెంటు బిల్లు మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం కంటే ఎక్కువ ఉంది. మరి మున్సిపాలిటీ డీఫంక్ అంటే ఎందుకు కాదు, ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ డీఫంక్ అవుతుంది. అప్పుడప్పుడు పాపం కరెంటు కట్ చేస్తా అంటే అడుక్కొని మళ్ళీ కరెంట్ వేయించుకుంటూ ఉంటారు, కొద్ది కొద్దిగా పార్ట్ పేమెంట్ కడతా ఉంటారు. మనం ఈ రకమైనటువంటి ఆలోచన విధానము అడ్మినిస్ట్రేషన్ని అడాప్ట్ చేసుకున్నప్పుడు మన జీవితాల్లో కొత్తగా మార్పు వస్తాయా అంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోమంటాను. ఈ రోజున ప్రైవేట్ టీచర్స్ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, మీకు హార్ట్ బర్న్ ఉంది. అంతేకాకుండా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత, ఇందాక చెప్పిన ఎకనామిక్స్, ఎవరైతే బయటకు వస్తున్నటువంటి విద్యార్థులు కావచ్చు, వాళ్ళు అబ్జార్బ్ అవుతున్నటువంటి ప్లేస్ కావచ్చు, వాళ్ళకు వస్తున్నటువంటి ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఈ రెండింటికి మధ్యన గ్యాప్ అనేది చాలా పెరుగుతూ పోతూ ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు ఇంకో విఘ్నత ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయితే ఎందుకు జరుగుతూ ఉంది ఇదని చెప్పేసి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలా, అదర్వైజ్ నిరుద్యోగ భృతి అన్న ఇవ్వాలనే ఆలోచన ఉండేదేమో ప్రభుత్వాలకి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మీన్స్ ఎన్నుకున్నాడు. ఇదేమంటే గంజాయి రవాణా విపరీతంగా చేసేసినాడు. పిల్లలందరినీ కూడా గంజాయి మధ్యలో జోగే రకంగా ప్రభుత్వమే గంజాయి వ్యాపారము, అక్రమ మద్యం వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఫ్రస్ట్రేషన్లో, డిప్రెషన్లో ఉన్నటువంటి పిల్లలు మత్తులో పోతే జాతి నిర్వీర్యమవుతుంది, దేశం నిర్వీర్యమవుతుంది, రాష్ట్రం నిర్వీర్యమవుతుంది, ఈ ప్రాంతం నిర్వీర్యమవుతుందనే కనీస అవగాహన లేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఫ్రస్ట్రేషన్లో, డిప్రెషన్లో ఉన్నటువంటి పిల్లలు మత్తులో పోతే జాతి నిర్వీర్యమవుతుంది, దేశం నిర్వీర్యమవుతుంది, రాష్ట్రం నిర్వీర్యమవుతుంది, ఈ ప్రాంతం నిర్వీర్యమవుతుందనే కనీస అవగాహన లేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఈయన ఆలోచన విధానం వల్ల ఒకటే, డబ్బు సంపాదించు, మళ్ళీ డబ్బు ఖర్చు పెట్టు, ఎన్నికల్లో గెలువు. దీనికి నాంది కానీ, ఆలోచనకు నాంది కానీ మనలోనే మొదలు కావాలనే ఆలోచన విధానం అనేది కూడా మీరందరూ కూడా గుర్తెరగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎప్పుడు కానీ మనం అడిగే హక్కు ఎప్పుడు కోల్పోతామంటే, ప్రభుత్వాలతో బార్గెనింగ్ పవర్ ఎప్పుడు కోల్పోతామంటే, if you are not transparent with our voting system. మనము పారదర్శకత అనేది మన ఓటింగ్ సిస్టంలో లేనప్పుడు, మనం ఓటు వేసేటప్పుడు పారదర్శకంగా, నిజాయితీగా 5 ఏళ్ల నా జీవితాన్ని ఒక అగ్రిమెంట్ చేసి నా సర్వ హక్కుల్ని, ప్రాథమిక హక్కుల్ని టేక్ కేర్గా ఒక ప్రభుత్వానికో ఒక పార్టీకో అప్పచెప్పబోతున్నామనే ఆలోచన ఎప్పుడైతే మనం మర్చిపోతున్నామో అక్కడే విపరీతమైనటువంటి ధోరణులు మొదలవుతున్నాయి, అక్కడే అణిచివేత గురవుతున్నాం, అక్కడే మన హక్కుల్ని కోల్పోతున్నాం, మన ఆశల్ని అణిచివేయబడతా ఉన్నాయి అనేది కూడా మీరు అందరూ గ్రహించమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, అదే రకంగా నిన్నటి రోజున బీజేపీ పార్టీతో కూడా పొత్తు కుదిరింది. బీజేపీ పార్టీతో పొత్తు కుదరడంలో కూడా ఒక ఆలోచన ఉంది. ఫెడరల్ సిస్టంలో ఇవాళ రేపు ఉన్నటువంటి రుగ్మతలు కూడా కొన్ని ఉన్నాయి. ఫెడరల్ సిస్టంలో ఎంతైతే అందం ఉందో అదే రకంగా కొన్ని రుగ్మతలు కూడా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా లేనటువంటి రాష్ట్ర ప్రభుత్వాల్ని అనేక రకమైనటువంటి ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమం నిరంతరం జరుగుతూనే ఉంది భారతదేశ ఫెడరల్ సిస్టంలో. మరి అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ రోజున అన్ని రకాలుగా అప్పుల పాలైనటువంటి ఈ రాష్ట్రంలో మళ్ళీ నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, ఏదైనా సంక్షేమం కూడా అమలు కావాలన్నా, అభివృద్ధి అనేది కుంటుపడినటువంటి అభివృద్ధి కాదు, కుంటుపడలేదు అసలు, పూర్తిగా అడుగంటిపోయింది అభివృద్ధి అనేది. ఈ అభివృద్ధి మళ్ళీ చిగురింపజేయాలన్నా, అడుగులు ముందుకేయాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఏర్పడబోయేటువంటి ప్రభుత్వానికి ఉందనేది వాస్తవం అని మీరు అందరూ కూడా తెలుసుకోమంటున్నారు. మీరు 10 మందికి తెలియజెప్పమని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నారు. అందులో భాగంగానే బీజేపీ పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తులో పోతా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఏర్పడబోయేది కేంద్రంలో కూడా మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పడబోతోంది మూడోసారనే నమ్మకం ప్రజల్లో ఉంది, ఆలోచన ధోరణి ప్రజల్లో ఉంది. కాబట్టి మేము కూడా నమ్మే వచ్చే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాలా, ఏదైతే కుంటుపడినటువంటి వ్యవస్థల్ని మొత్తం కూడా మళ్ళీ గాడిలో పెట్టుకోవాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం కూడా తీసుకున్నదనేది కూడా మీ అందరికీ కూడా తెలియజెప్తాడు. అంటే ఈ ఫెడరల్ సిస్టంలో కూడా వచ్చే రోజుల్లో మీ అందరి ఆశలు ఎంతో కొద్ది మేరకు వరకైనా తీర్చాలన్నా కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఆల్మోస్ట్ డీఫంక్ అయింది. ప్రైవేట్ స్కూల్స్లో కరోనా టైంలో అయితే జీతాలు ఇవ్వలే, ఆయన అయితే తిండి గింజలు మీకు ఇవ్వగలిగినాడేమో, నిత్యావసర వస్తువులు ఇవ్వగలిగినాడేమో, కానీ ఏదైతే ఆ రోజు మీ భయం అనేది కరోనాను చూసి భయపడి ఉండేటువంటి పరిస్థితుల్లో జీతం రాలేదనే భయం తక్కువగా ఉండింది. అదే ఈ రోజు జీతం ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా ఎంటాడి కొడతారు మీరు, భయానికో బాధకో ఏదో ఒకటి. ఆ రోజు ఏమంటే బతికితే చాలరా అనే ఆలోచన ఉంది కాబట్టి కొద్ది వరకు అబ్బా దేవుడు అయిపోతున్నారా, నిత్యావసర వస్తువులు ధరలు ఇచ్చినా చాలు, మనకి జీతాలు లేకపోయినా పర్వాలే, ఇంట్లో సేఫ్గా ఉంటే చాలు అనుకునేటువంటి పరిస్థితి. ఇది మనిషి సైకాలజీ. మరి అటువంటి పరిస్థితుల్లో జీవితం కొనసాగించినటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాలు హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండింది, చేయూతని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండింది ప్రైవేట్ సెక్టర్కి ఎస్పెషల్లీ. ఆ రోజున ప్రభుత్వం స్పందించలే. ఎంతసేపు మీరు బయట తిరగద్దండి, న్యాచురల్ కెలామిటీ కింద చూసినారు, ఒక జాతీయ విపత్తు కిందే చూసినారు. కానీ జాతీయ విపత్తుల్లో ప్రభుత్వాలు స్పందించాలా, ప్రభుత్వాలు ప్రజల్ని కాపాడాలా, ప్రభుత్వాలు చేయూతనివ్వాలనే ఆలోచన లేదు. కానీ